కృత్రిమ మేధ అన్ని రంగాలను శాసిస్తోంది. ఏఐపై పట్టు సాధిస్తే సులభంగా విజయాలు సాధించొచ్చు. మానవ వనరుల కొరతను కృత్రిమ మేధ సాయంతో అధిగమించొచ్చు. కష్టతరమైన పనిని సైతం సులభంగా చేయవచ్చు. ఇంత కీలకమైన ఏఐపై విద్యార్థులకు అవగాహన కల్పించేలా లర్నోరమా టెక్నాలజీ ప్రత్యేక శిక్షణ ఇస్తోంది. విద్యార్థులను సాంకేతికంగా తీర్చిదిద్దుతోంది. మెదడులోని ఆలోచనలను సులభంగా పట్టేయగల సాంకేతికత కృత్రిమ మేధ సొంతం. సెర్చ్ ఇంజన్ దగ్గర నుంచి వెబ్సైట్లు, విద్య, వ్యాపారం, వైద్యం ఇలా అన్ని రంగాలు ఏఐపై ఆధారపడి పనిచేస్తున్నాయి. తల్లిదండ్రులు సైతం తమ పిల్లలకు చిన్నప్పటి నుంచే కృత్రిమ మేధకు సంబంధించిన కోర్సులు నేర్పించడానికి ఆసక్తి చూపిస్తున్నారు. లర్నోరమా టెక్నాలజీ సైతం ఈ ఆశయంతోనే ప్రత్యేక శిబిరం నిర్వహిస్తోంది. ప్రాథమిక స్థాయి నుంచే విద్యార్థులకు కృత్రిమ మేధపై అవగాహన కల్పించడం ద్వారా పెరిగి పెద్దయ్యాక దానిపై పూర్తి పట్టు సాధిస్తారనే ఉద్దేశంతో లర్నోరమా టెక్నాలజీ ప్రతినిధులు శిక్షణ ఇస్తున్నారు.
ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేసుకుని పిల్లలు వెబ్సైట్ డిజైన్ చేయడం జరుగుతుంది. ఈ వెబ్సైట్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ డిజైన్ చేశారు. అందులో ఈ కామర్స్ వెబ్సైట్ ఒకటి, అట్లాగే సర్వీస్ వెబ్సైట్స్ ఒకటి, ఇట్లా. సో ఈ వెబ్సైట్స్ డిజైనింగ్ చేసిన పిల్లలకి ఈ కామర్స్ సైట్ చేసిన వాళ్ళకేమో యంగెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ అవార్డుని అప్లై చేయడం జరుగుతుంది. అలాగే సర్వీస్ అవార్డ్స్ కూడా పిల్లలకి అప్లై చేయడం జరుగుతుంది.
ప్రతి రంగం కూడా కృత్రిమ మేధపై ఆధారపడి పనిచేస్తుండటంతో దానిపై విద్యార్థులకు ప్రాథమిక స్థాయి నుంచే చైతన్యపరిచేలా శిక్షణ ఇస్తోంది. Service website, e commerce website రూపొందించడానికి ఎంతో సాంకేతిక పరిజ్ఞానం కావాలి. కానీ ఏఐ ఆధారంగా విద్యార్థులతో సులభంగా వెబ్సైట్లు రూపొందించేలా లర్నోరమా టెక్నాలజీస్ ఆధ్వర్యంలో శిక్షణ ఇచ్చారు. నెల రోజుల పాటు శిక్షణ తీసుకున్న విద్యార్థులు సొంతంగా వెబ్సైట్లు రూపొందించారు. కొంతమంది ఈ కామర్స్ వెబ్సైట్లు రూపొందించి వాటిలో టీషర్ట్లు, టోపీలు, ఇతర వస్తువులు విక్రయానికి పెట్టగా మరికొంతమంది విద్యార్థులు గేమింగ్ వెబ్సైట్లు రూపొందించారు. ఓ విద్యార్థి అనాథ ఆశ్రమాలకు సంబంధించిన వివరాలను పొందుపరచుతూ వెబ్సైట్ రూపొందించారు.
సో మాకు ఈ వెబ్సైట్ చాలా ఈజీ మెథడ్లో మా సర్చ్ మాకు నేర్పించారు. మేము చాలా యూస్ఫుల్ మాకు ఫ్యూచర్లో ఇది. సో ఇది చాలామందికి హెల్ప్ చేస్తుంది అనుకుంటున్నాం ఈ వెబ్సైట్. సో ఇది బిల్డింగ్ వెబ్సైట్. ఇలా మేము బిల్డర్స్ ఇస్తాం, like they can contact the builders at low prices.
Website coding, వెబ్సైట్ని లైవ్లోకి ఎట్లా తీసుకురావాలో, ఇంకా బిజినెస్ మార్కెటింగ్, ఏఐ మార్కెటింగ్, ఏఐని ఎట్లా వాడాలో నేర్చుకున్నాను.
నేను ఒక సర్వీస్ బేస్ ప్లాట్ఫామ్ చేస్తున్నాను. మా వెబ్సైట్ పేరు ఎంపతి జోన్. ఇప్పుడు ఎవరైతే కిడ్స్ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళు అడాప్ట్ చేసుకోవాలంటే వాళ్ళకి అడ్రసెస్ తెలియకపోతే మా వెబ్సైట్ దగ్గరికి వచ్చి అందుట్లో వాళ్ళు అడ్రసెస్ చూసుకొని వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, ఆర్ఫనేజ్ వాళ్ళ దగ్గరికి.
కృత్రిమ మేధ వల్ల నిరుద్యోగం తలెత్తుతుందనే విషయంలో ఎలాంటి వాస్తవం లేదని, ఆ రంగంపై పట్టు సాధిస్తే మరిన్ని అవకాశాలు లభిస్తాయని IT నిపుణులు చెబుతున్నారు.